Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేక శుభాలు తెలియచేస్తున్నాను. ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని వాక్యంలో నుండి ఒక ప్రత్యేకమైన మాటను మీకు జ్ఞాపకం చేయాలని కోరుతున్నాను. 75వ కీర్తన 9వ వచనంలో ఆసాపు భక్తుడు ఇలా మాట్లాడుతున్నాడు. నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును, యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. ఆసాపు తన జీవితకాలం అంతట్లో కూడా ప్రభుని స్తుతించడంలోనూ ఆరాధించడంలోనూ ఎంతో ఆసక్తి కనపరిచినట్లుగా ఆయన కీర్తనలో మనం చూడగలుగుతాం. ఆసాపు తన జీవితంలో ఒక మంచి కోరిక, చెయ్యాలనుకుంటున్న పని నిత్యము దేవుని నామమును ఆయన స్తుతిని ప్రచురం చేయాలని. మనం కూడా చాలాసార్లు అనేక పనులు చేయాలనుకుంటాం, అనేక పనులు చేయాలని తీర్మానించుకుంటాం, నిర్ణయించుకుంటాం, అనేక మందికి తెలియజేస్తాం. ఆ పనులు కొన్ని రోజులు లేదా కొంతకాలం చేసి ఆపేస్తుంటాం. దేవుణ్ణి స్తుతించాలి, దేవుని స్తుతిని ప్రచురం చేయాలి, యాకోబు దేవుని నామమును కీర్తించాలనేది ఒక వారం లేదా ఒక నెల, ఒక సంవత్సరం కాదు, నిత్యము అనగా జీవితకాలం అంతా ఆయన బ్రతికిన దినములన్నీ కూడా ప్రభుని స్తుతించాలనేది ఆసాపు భక్తుని యొక్క కోరిక. ఈ రోజుల్లో చాలామంది భక్తి చేస్తున్నారు, దేవుణ్ణి స్తుతిస్తున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఎంతవరకు అంటే వారికి అన్నీ సవ్యంగా సక్రమంగా సాగినంత కాలం. ఏదైనా కష్టం రాగానే ప్రభువుని వదిలిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బైబిల్ గ్రంథంలో యోబు గారు ఉన్నారు. ఆయనకి అన్నీ బాగున్నప్పుడు దేవుణ్ణి స్తుతించాడు. ఏ కష్టం రాకమునిపే అరుణోదయం లేచి దేవునికి బలులు అర్పిస్తూ ఆరాధనా కార్యక్రమాలు జరిగిస్తుండేవాడు, కృతజ్ఞతలు తెలియచేస్తుండేవాడు. అన్నీ బాగున్నప్పుడు తన ఇంటి వారందరితో పాటుగా విందులు, సహవాస కూడికలు, ఎంతో ఆనందం. అనుకోని పరిస్థితులు తన జీవితంలో ఎదురైనప్పుడు పిల్లలు చనిపోయారు, ఆస్తి అంతా కూడా శత్రువులు ఎత్తుకెళ్ళిపోయారు, ఆరోగ్యం కోల్పోయాడు. అలాంటి పరిస్థితుల్లో తన ప్రక్క నుండి ఆదరించి ప్రేమించి ధైర్యపరచాల్సిన భార్య, ఇంకనూ నువ్వు యథార్థతను వదిలిపెట్టకుండా ఉంటావా, దేవుణ్ణి దూషించి చనిపో అని మాట్లాడింది. ఏ భార్య కూడా తన భర్త గురించి అలా మాట్లాడకూడదు. భర్త ఉంటేనే భార్యకు విలువ, భర్త ద్వారానే ఏ భార్యకైనా సరే గౌరవం. ఈ స్త్రీ అన్నీ ఉన్నప్పుడు భర్త వెనకాల తిరిగింది, భర్త గౌరవంలో ఆమె పాలిభాగస్తురాలయ్యింది, భర్త ఆధిక్యతను ఆమె కూడా షేర్ చేసుకుంది. కష్టం వచ్చిన తర్వాత భరించలేక అంటుంది, నీవు దేవుణ్ణి దూషిస్తే చనిపోతావు కదా, ఎందుకంటే దేవుని పరిశుద్ధ నామాన్ని దూషించకూడదు, నీవు దూషించి చనిపో అంటుంది. ఆ టైంలో యోబు ఎంత సహనం, ఓపిక, ఓర్పు అంటే, నువ్వు అలా మాట్లాడకూడదమ్మా, భక్తిహీనులు మాట్లాడినట్లుగా మనం మాట్లాడకూడదు, మూర్ఖురాలు మాట్లాడినట్లుగా నువ్వు మాట్లాడకూడదు. దేవుడిచ్చాడు, దేవుడే తీసుకెళ్ళిపోయాడు, ఆయనకే స్తుతి. చూడండి, యోబు యొక్క జీవితంలో ఎంత కృతజ్ఞత అంటే, అన్నీ ఉన్నప్పుడే దేవునికి స్తుతి కాదు, నా జీవితంలో దేవుడు కొన్నింటిని తీసుకువెళ్ళిపోయినప్పుడు కూడా నేను స్తుతిస్తాను. మనం అన్నీ వచ్చినప్పుడు దేవునికి స్తుతి. కొంతమంది చెబుతుంటారు, మా అబ్బాయికి అండి మంచి మార్కులు, ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే స్తుతి కూడికి పెట్టుకుంటానండి, మా అబ్బాయికి త్వరగా పెళ్ళైపోతే స్తుతి కూడికండి. అంటే కార్యం జరిగిన తర్వాత స్తుతి ఇస్తున్నావే కానీ కార్యము జరగక మునిపే దేవునికి స్తుతి చెల్లిస్తున్నావా? యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన వెంబడించిన శిష్యులు, ఇంకా అనేక మంది దేవుని సేవకులు ప్రతి విషయంలో ముందు స్తుతి చెల్లించారు, ఆ తర్వాత దేవుని కార్యాలు చూశారు. కానీ మనం, దేవా నువ్వు ఈ కార్యం చేస్తే నేను స్తుతిస్తాను, నువ్వు నాకు ఈ మేలు చేస్తే నీకు ఈ కానుక ఇస్తానని మనం అప్పుడప్పుడు దేవుణ్ణి స్తుతిస్తాం. బైబిల్ చెబుతుంది, నిత్యము దేవుని స్తుతిని ప్రచురం చేసేవారు ఉండాలి. దేవుణ్ణి స్తుతించేవారు ధన్యులు, ఆయన నామమును నిత్యము కీర్తించేవారు ధన్యులు. అంతేకాకుండా యాకోబు దేవుని నామమును నేను కీర్తిస్తానంటున్నాడు. వాస్తవానికి యాకోబు ఎవరండి? మోసగాడు. తండ్రిని మోసం చేశాడు, అన్నయ్యని మోసం చేశాడు, వేరే దేశానికి పారిపోయాడు. ఆయన జీవితం మనందరికీ తెలిసిందే. కానీ దేవుని వాక్యం మనం చూస్తే మోసగాన్ని తన అడ్రస్గా మార్చుకున్నాడు దేవుడు. దాని అర్థం మోసగాడిగా ఉన్న యాకోబు కూడా దేవుడు దేవుడే. కొంతమంది అనుకుంటారు దేవుడు మంచి వాళ్ళకే దేవుడు, ఆయన ప్రార్థన చేసే వాళ్ళకి, నీతిమంతులకే దేవుడని. కాదు, దేవుడు అందరినీ రక్షించడానికి లోకానికి వచ్చాడు. ఆరోగ్యవంతులకి వైద్యుడు అక్కర్లేదు, ఆరోగ్యం లేని వాళ్ళకే కదా వైద్యుడు కావాలి. ప్రభు చెప్పిన మాట కూడా అదే, నేను నీతిమంతులను పిలవడానికి రాలేదు, పాపులను పిలవచ్చితిని అన్నాడు. ఏ మనుషుడు నీతిమంతుడు కాదు అని ప్రసంగి గ్రంథకర్త 7వ అధ్యాయం తెలియచేశాడు. ఏ వ్యక్తి కూడా నీతిమంతుడు కాదు అన్నప్పుడు యేసు ప్రభు నీతిమంతులనే ప్రేమిస్తాడు అంటే మరి ఎవరిని ప్రేమించాలి? ఇంకా ఆయన పాపులను వెతకి రక్షించడానికి వారిని ప్రేమించి లోకానికి వచ్చాం.
యేసుక్రీస్తు ప్రభువారు పాపాన్ని ద్వేషిస్తాడు కానీ పాపులను ప్రేమిస్తాడు, హక్కును చేర్చుకుంటాడు. మనలో ఉన్న పాపాన్ని, పాప సంబంధమైన క్రియలను ఆయన అసహించుకునేవాడు, ఇష్టపడనివాడే కానీ పాపిని ఏ రోజు కూడా ఆయన తృణీకరించేవాడు కాదు. తన యొద్దకు రావాలని, తన యొద్ద దొరికే క్షమాపణ పొందుకోవాలని, విమోచించబడి నీతికి దాసులుగా మారాలనే ప్రభు కోరుతున్నాడు. ఈరోజు పాపులను ప్రేమించే దేవుడు, నిన్ను నన్ను ప్రేమించే దేవుడు యాకోబును కూడా ప్రేమించాడు. కొంతమంది ఇలా అనుకుంటారు, దేవుడు నాలాంటి వాడిని ప్రేమిస్తాడా, నాలాంటి వానికి కూడా క్షమాపణ దొరుకుతుందంటే ఎస్, నీలాంటి వాడు కూడా దొరుకుతుంది. యాకోబు యొక్క మోసం వాళ్ళ తండ్రి, వాళ్ళ అన్నగారు ఎవరు ఈ లోకరీతి ఆలోచిస్తే క్షమించకపోవచ్చు. దేవుడు క్షమించాడు. ఆదికాండం 32వ అధ్యాయంలో దేవునితో రాత్రంతా పెనుగులాడి పోరాడి ప్రార్థన చేసినప్పుడు యాకోబు జీవితం మారిపోయింది, ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. నీవు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో, నీవు బ్రతుకును మార్చుకున్నప్పుడు దేవుడు నీ దేవుడని చెప్పుకోవడానికి ఇష్టపడతాడు. ఆయన నా దేవుడు అని చెప్పుకోవడం మనకి గొప్ప, కానీ మన గురించి దేవుడు చెప్తాడు, నేను పలానా వారి దేవుడు. బైబిల్లో అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని చెప్పుకున్నాడు కదా ఆయన గురించి. నువ్వు మారు మనసు పొంది, రక్షణ పొంది, నీ బ్రతుకు మార్చుకొని దేవుని నీతి మార్గంలో జీవిస్తుంటే, ఆయన స్తుతిస్తూ ఉంటే ప్రభుని గురించి చెప్పుకునే మాట, నేను పలానా సహోదరి యొక్క దేవుడను, పలానా సహోదరుడి యొక్క దేవుడను. ఇది ఎంత గొప్ప భాగ్యం మనకి. కొన్నిసార్లు లోకం ఎలా ఉంటుందంటే, మనం ఏమైనా సాధిస్తే మావాడే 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 అంటారు, మనోడేనండి అంటారు. ఏమీ సాధించకపోతే, ఏమీ లేకపోతే అయిన వాళ్ళు కూడా కాని వారి కింద చూస్తారు. మాకు తెలియదండి అతను ఎవరో, ముఖం చాటేసే వాళ్ళు ఉంటారు. దేవుడు ఎంత మంచివాడు అంటే ఆయన సృష్టికర్త, సర్వాధికారం కలిగిన దేవుడు, మహాదేవుడు, మహిమోన్నతుడు, మహాగణుడు అయినప్పటికీ కూడా నువ్వు మారు మనసు పొంది ఆయన మార్గంలో జీవిస్తుంటే నీ దేవుడని చెప్పుకొని నిన్నే తన అడ్రస్గా మార్చుకుంటాడు. నీకంటూ ఒక ఐడెంటిటీ ఇస్తాడు దేవుడు. నాకేమీ గుర్తింపు లేదు అనుకుంటున్నావు కొన్నిసార్లు. భారత పౌరునికి ఆధార్ కార్డు ఒక ఐడెంటిటీ కార్డు కదా. అలాగే ప్రతి దేశానికి కూడా ఒక్కొక్క గుర్తింపు కార్డు ఉంటుంది. ప్రతి క్రైస్తవునికి, యేసుక్రీస్తు ప్రభులో ఉన్న వారందరికీ గుర్తింపు ఆయన మనకి ఇస్తున్నాడు. ఆయనలో ఉన్న గుర్తింపు ఏంటో తెలుసా? నేను పలానా వాళ్ళ దేవుడని ఆయనే చెప్పుకుంటాడు. యాకోబు దేవుని నామము ఈరోజు మనం కూడా ఆ నామాన్ని కీర్తించాలి. దేవుని నామమును కీర్తించినప్పుడు, దేవుని నామం బట్టి స్తుతించి ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈ ప్రత్యేకమైన సమయంలో నీ గుర్తింపు ఏంటో తెలియక అటు ఇటు తిరుగుతున్నావేమో. నాకంటూ గుర్తింపు లేదు, పేరు ప్రఖ్యాత లేవు, ఏముందిలే నా బ్రతుకు అనుకుంటున్నాం. క్రీస్తు ప్రభులో నువ్వు ఉంటే నీ దేవుడు నేను చెప్పుకోవడానికి ఆయన సిగ్గుపడేవాడు కాదు. నిత్యం ఆయన స్తుతించండి. ఏమి ఉన్నా లేకపోయినా, హబక్కూకు అంటాడు, ఏమి ఉన్నా లేకపోయినా నేను దేవుని యందు ఆనందిస్తాను. ఆయన నా కాళ్ళను ఎత్తైన పర్వతాల మీద లేడి కాళ్ళ వల్లే చేస్తాడు. నీ జీవితంలో విజయం వచ్చినా రాకపోయినా, నువ్వు అనుకున్నవి జరిగినా జరగకపోయినా స్తుతించు. స్తుతి నీ జీవితాన్ని మారుస్తుంది. యోబు దేవుణ్ణి స్తుతించేవాడు కాబట్టే 42వ అధ్యాయం 12వ వచనంలో మునుపు కలిగి ఉన్న వాటన్నిటికంటే రెండింతలుగా ఆశీర్వాదం పొందాడు. ఈరోజు నీ జీవితంలో ఏమీ లేదని బాధపడద్దు. సనుగుకోక, విసుక్కోక, దేని గురించి విచారించక అన్నిటిని బట్టి దేవుణ్ణి స్తుతించు. దేవుడే నీ స్థితిగతులను మారుస్తాడు. ఈరోజు నిన్ను చూసి తల ఊపుకుంటూ వెళ్ళిపోతున్నారు మనుషులు, మొహం తిప్పుకుని వెళ్ళిపోతున్నారేమో. ఒక దినం వస్తుంది, నిన్ను వెతుక్కుంటూ ప్రజలు వస్తారు. నీ వైపు చూస్తూ ప్రజలు సాగిపోతారు. నీ వెలుగులో ప్రజలు నడుచుకుంటూ వెళ్తారు. ఆ దినం వచ్చేంత వరకు ప్రభువుని స్తుతించు. దేవుని కార్యాల కొరకు ఆశతో ఎదురు చూడు. దేవుడు నీ జీవితంలో మేలు చేస్తాడు. రోజులు ఎప్పుడు ఒకలాగా ఉండవు, ఖచ్చితంగా దేవుడు మారుస్తాడు. ఈరోజు ఏడుస్తున్న నీవే సంతోషిస్తావు. ఈరోజు కొరతలో ఉన్న నీవే సమృద్ధిని అనుభవిస్తావు. ఒకరి దగ్గర చేతులు చాపుతున్న నీవే అనేకులకు ఇచ్చేటట్లుగా దేవుడిని చేతులు బలపరుస్తాడు. నమ్మండి, దేవుని యందు భయభక్తులతో ఆయన వాక్యంలో విశ్వాసంతో స్థిరంగా ఉండండి. దేవుడే మీ జీవితాలను వృద్ధి పొందిస్తాడు. దేవుడు అలాంటి కృప అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.